అండి, నా పేరు విజయ్ కుమారు, సిపిఎం పార్టీ కార్యకర్తగా ఉన్నాను. అలాగే మహాదీక్ష ఛానల్ చైర్మన్గా ఉన్నాను. ముఖ్యంగా మనం తూరుమామిడి గ్రామానికి వచ్చి ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ రోడ్డు సమస్య పట్ల అధికారుల దృష్టిలోకి ఇక్కడ గ్రామస్తులు ఎన్నోసార్లు తీసుకుని వెళ్ళడం జరిగిందని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. కానీ అధికారుల నుంచి అయితే ఎలాంటి స్పందన లేదు. ముఖ్యంగా గ్రామ సర్పంచ్ గారికి స్వయాన మేము ఫోన్ చేసి ఆ గ్రామంకి వెళ్తున్నాము, మీ గ్రామంకి మీరు రావాలని చెప్పి మేము అన్నప్పుడు నాకు ఖాళీ లేదు అని చెప్పేసి ఆ సర్పంచ్ గారు అయితే మనకు తెలియజేశారు. ముఖ్యంగా ఈ రోడ్డు కోసం సర్పంచ్ గారు అయితే ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటి అన్నది కూడా మనకు తెలియాల్సి ఉంది. ముఖ్యంగా ఈ గ్రామస్తుల నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోడ్డు ఎప్పుడు జరిగింది, ఏ ఏ పరిస్థితిలో ఉంది, మరి అధికారులు అయితే ఇక్కడ వస్తున్నారా లేదా అన్నది ఇక్కడ గ్రామస్తులకు అడిగి తెలుసుకుందాం.
సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జేలు పంచాయతీ తూరుమామిడి పనసపుట్టు మాది గ్రామం అండి. దాదాపు 2015 నుంచి స్టార్ట్ అయింది రూటు. ఇప్పుడు దాకా స్పందన కార్యక్రమంలో కూడా వినతి పత్రం ఇచ్చాం. ఇప్పుడు దాకా రెస్పాన్స్ లేదండి. ఇక్కడ ఉన్న ప్రజలు 184 కానీ 188 కానీ ఇలా రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎన్నో ప్రమాదాలు గురవుతుంది. ఈ రూట్ రావాలంటే చాలామంది యాక్సిడెంట్లు గురవుతున్నారు, చాలామంది ప్రమాదాలు ఎదురవుతున్నాయి. కావున వెంటనే ప్రభుత్వ అధికారులు వెంటనే దీని దృష్టికి మేము తీసుకెళ్ళి వెళ్ళిన తర్వాత ఏం రెస్పాన్స్ లేదండి ఇప్పుడు దాకా. సర్పంచ్ అయితే మా గ్రామానికి అసలు రావట్లేదు. సర్పంచ్కి చెప్పిన తర్వాత ఏమి రెస్పాన్స్ లేదండి, రావట్లేదు, పట్టించుకోవట్లేదు కూడా. దీని వెంటనే అధికారులు వెంటనే స్పందించాలని కోరుతున్నాను. అంటే రోడ్ కాంట్రాక్ట్ వల్ల పర్సెంట్ కావాలని వాళ్ళకి ఆపించడం, రోడ్డు వారికి ఆపించడం, ఇలా ఎన్నో ఇబ్బంది పెడుతున్నాడండి. ఈ రూటు ఇక్కడ దాదాపు ఇలా మేము వెళ్ళిన వెంటనే స్పందన వెళ్ళిన తర్వాత రోడ్డు వచ్చిన తర్వాత అదే పరిస్థితి, అలా వాళ్ళు ఆపుతూ అలాగా బండిని పంపించేస్తున్నాడు. దేని కారణమో వెంటనే దీన్ని ముందుకెళ్ళాలి. వేలిలో డిప్యూటీ సీఎం గారు వచ్చారు, అక్కడ హామీ ఇచ్చారండి. రోడ్డు సౌకర్యం కానీ ఏదైనా ప్రజలకు అండగా ఉంటామని ఒక హామీ ఇచ్చారు. దాని పట్ల ఇప్పుడు కూడా ఏవి హామీ లేవు, ఏమీ లేవు. మేము స్పందనల కార్యక్రమం ఇచ్చినా కూడా ఏమీ రెస్పాన్స్ లేదు. దాంతోపాటు ఏంటంటే సర్పంచ్ కూడా మా ఊర్లో రావట్లేదు, సర్పంచ్ కూడా పట్టించుకోవట్లేదు. దాంతోపాటు ఇంత దారుణంగా రోడ్డు ఇంత ప్రమాదంగా ఉంటే కూడా అతను చూడడానికి కూడా రెస్పాన్స్ లేకుండా అయిపోయిందండి.
చూడండి సార్, 10 సంవత్సరాలు అవుతుందండి. ఇక్కడ వేస్తున్నారు, అదే పెడుతున్నామని కంప్లైంట్ ఇస్తే వెంటనే పెట్టేస్తామని జేసీబీ అని పెడుతున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందించట్లేదు, పూర్తి చేయట్లేదు. ఇలాగా నూనె పోసినట్టు చేసి వెళ్ళిపోతున్నారు. ముందు కూడా ఇది వేసారు కానీ ఇలాగా పైకి లోన గుప్పలు గోయలు ఏం కూడా లెవెల్ చేయలేదు. మొత్తం ఇలాగా.